మిరప తోటకు వాడినా పా నేను.
ఏంటి వాడినా పోయినసారి ఆర్గానిక్
మిరప తోటకి పోయిన సంవత్సరం వాడినాను. పోయినసారి అయ్యలదమ్మా నా సులుకూరు సుబ్బయ్యలది.
ఆర్గానిక్ వాడినా నువ్వు చెప్పు అను నువ్వు అనాలి.
ఆర్గానిక్
నువ్వేంటి కొట్టినావు పెద్దనా?
నేను మిరపకాయ అయ్యలతో కొట్టింది నేడు బాగా వచ్చే పంట
బాగా వచ్చానా?
చూసినావా?
చూసిన వాడిన బాగుంది.
ఎట్లా ఉంది?
మిరపకి మిరపకి
ఏంటి వాడినావు? మిరప.
భలే వచ్చింది పంట.
వచ్చింది.
బాగా వచ్చింది అంటే ఈడే లాసు.
ఎందుకోసం లాస్ అయినావు?
పండింది కానీ రేటు లేవు. ఏడు
పంట అయితే బాగా వచ్చింది కదా.
నీడు నిరుడు ఎక్కువ వచ్చింది. ఏడు పంట అయితే కానీ రేట్లు లేవు. నిరుడు పంట మందు కొట్టిన పంట అంటే రేట్ అంటే నిరుడు.
ఎంత వచ్చింది నీరుడు?
నీడు ఎంత వచ్చిందన్నా?
నీడు ఎకరాకి పది పది గంటలు వచ్చింది.
ఏడు తక్కువ.
రెండు ఎకరాలు పెడితే అంతే వచ్చింది.
పోయినసారి ఎంత పెట్టినావు పంట?
పోయినసారి ఎకరా ఎకరన్నర
ఈసారి ఎకరా పెడితే ఎంత వచ్చింది? ఎకరన్నర పెడితే ఎంత వచ్చింది
ఎకరా పెడితే పదహైదు గంటలు వచ్చింది. ఇప్పుడు ఎకరన్నర పెడితే అంతే వచ్చింది. అయ్యా మందు కొట్టినాక బాగా వచ్చింది. వాడిన దానికి వచ్చింది.
ఈసారి పంట ఎందుకు తక్కువ వచ్చింది?
దాన్ని కొట్టలే ఇంకా రాలే, ఇంకేం చేస్తావు? రేట్ లేదు కదా. ఇప్పుడు పదహైదు గంటలు వచ్చింది. పదహైదు
ఎక్కువనే వచ్చింది.
ఎకరన్నర కలిసి పత్తి అయిందంటే తక్కువ వచ్చిందట కదా. ఎకరన్నర ఎకరా చూడు
పోయినసారి ఎకరంట, ఈసారి ఎకరన్నారంట.
ఎక్కువ.
ఎక్కువ వచ్చింది.
ఎకరాకి పదహైదు క్వింటాలు వచ్చింది పోయినసారి. ఈ క్వింటాలే వచ్చిందంటే ఈ సంవత్సరము. పోయినసారి ఎకరా పెట్టింటేనే పదహైదు క్వింటాలు వచ్చింది. అదే ఆర్గానిక్ కొట్టిన దానికి, ఆర్గానిక్ కొట్టిన దానికి పోయినాడు ప ఎకరా పదహైదు క్వింటాలు వచ్చింది.
రేటు కూడా బాయాలి, రేటు కూడా లేదు.
రేటు బాగుంది. ఈ సంవత్సరం పదహైదు కిం ఎకరన్నర పెట్టినా పదహైదు క్వింటాలు వచ్చింది. ఆర్గానిక్ కొట్టలేదు రేటు లేని దానికి.
మరి
మంచి ఫలితమే.
నిరుడు మంచిదే మరి. రేటు ఉంటే మందు కొట్టినట్టు ఈ అది లేక కొట్టలే కాదు అంతే కదా.
తర్వాత ఏ విధంగా వచ్చింది?
పంట?
అంత వచ్చిందని వచ్చి కాయ బాగా కాసింది. ఇటు బాగా మిల్లిన ఈడితే ఏం లేదు ఇంకా అది ఉండేది.
లేదు ఇక అంతే.
పూత పింజలు ఎట్లా?
అన్నీ ఇంకా సెట్టింగ్ అట్ట అయింది సారకొట్టాను నిరుడు. ఈడు యాది లేవు కాసింది కానీ రేట్లు లేవు అంతే. వేస్తారు స్వామి
విత్తనం ఏది వేసినావు?
మైకొత్తేది
మైకో తేజ. మధ్యలో కొట్టింది నేను స్టార్టింగ్లో.
మధ్యాహ్నం మధ్యాహ్నం రెండు సార్లు విడిచిపెట్టిన.
ఇది వల్ల నీ
రేటు లేదు ఇంకేం చేస్తావు కదా.
ఆ రేట్లు లేచింది,
బాగా వచ్చింది మరి నిరుడు
ఈ కొట్టినావు
మంచి రిజల్ట్ వచ్చింది.
పంట బాగా నువ్వు చూసింది నేను
అని చెప్తాడు. ఎట్లా రిజల్ట్
పోయినసారి బాగుండే నాది కూడా ఆర్గానిక్ వానదంటే ఈ సంవత్సరం పెట్టలే, మిరపనే పెట్టలే.
ఈసారి
పెట్టిన తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది. పూత పింద మొగ్గ కాపు కూడా బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది.
పంట ఎక్కువ
ఇటువంటి వాడుకుంటే మంచి ఫలితమే, మంచి ఫలితాలే. ఇటువంటి వాడుకుంటే ప్రతి రైతు మంచిగా ఉంటుంది.
లాస్ట్కి సగం అయినాక కొట్టిన బాగానే వచ్చింది పంట అయితే బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఎట్లా వచ్చింది? లాస్ట్ కొట్టినా బాగా వచ్చింది.
తామర పురుగు గీమర పురుగు అంతా పోతుంది. కొట్టినా కూడా రిజల్ట్ బాగా వస్తుంది,
ఫస్ట్ నుంచి ఆడింటే ఇంకా బాగుంటుంది.
బాగుండేది. వస్తుంది, సీస్తుంది.
సీడ్స్ బాగా పూత వచ్చి కా దిగుబడి కాయ దిగుబడి
ఎండు తెగులు గిండు తెగులు తక్కువ. నాణ్యత కూడా బాగానే రెడ్ కలర్ వస్తుంది.
కాయ జంప్ వస్తుంది.
కాయలు వాడాల ఫస్ట్ నుండి వాడి కనీసం ఒక ఆరు సార్లు అన్నా వాడాలి. ఫలితాలు కానీ.
ఎర్ర వచ్చిందా?
సార్లు వాడాలి.
గుమాస్తా నేను కాదబ్బా.